నమస్తే, welcome to plus T V. Telangana రాష్ట్రంలో రేపు సంపూర్ణంగా అన్ని పార్టీల మద్దతుతోని బంద్కు పిలుపునిచ్చారు. బీసీలంతా కూడా ఒక పోరాటాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీని అంతటిపై చర్చించడానికి బీసీ మాజీ కమిషన్ చైర్మన్ వకుళాభరణం గారు మనతో పాటు ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే నగేష్.
అన్న చెప్పండి, రేపు బంద్కు మద్దతు తెలుపుతూ ఉన్నారా?
బీసీలంతా మద్దతే. ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు, ప్రజలు కోరుకుంటున్నారు, రాజకీయ ప్రాతినిధ్యం కావాలని కోరుకుంటున్నారు.
ఓకే.
కామారెడ్డి డిక్లరేషన్లో ఈ ప్రభుత్వం నలభై రెండు శాతం ఇస్తామన్నది, కానీ ఇవాళ నలభై రెండు శాతం నలభై రెండు శాతం అనే చర్చ ఎక్కువ జరుగుతుంది. కానీ ఉపవర్గీకరణ చేసి పొలిటికల్ బ్యాక్వర్డ్నెస్ దిశగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావడం లేదు. దాని మీద కూడా చర్చ జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఓకే అన్న, ఈ అంశాన్ని ఇట్లా ఉంచితే అసలు రేపటి బంధు ఎవరిపైన కోపం మీద బంధువును ప్రకటించారు? గతంలో తెలంగాణ ఉద్యమం అప్పుడు కావచ్చు, అనేక ఉద్యమాల అప్పుడు అయితే కాంగ్రెస్ అంటే రాష్ట్ర ప్రభుత్వం లేదంటే కేంద్ర ప్రభుత్వం పైన బంధువులు ప్రకటిస్తుండే. ఇప్పుడు ఈ బంధు ఎవరిపైన ఎవరిపైన రివెంజ్ కోసం అనుకోవచ్చు, లేదంటే ఎవరిపైన మన విజయం సాధించడానికి అనుకోవచ్చు?
నా వరకు నేను అనుకుంటున్నది ఏంటంటే, ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద అని నేను తప్పనిసరిగా చెప్తా.
ఓకే.
సరే, ఇవాళ హైకోర్టులో జీవో తొమ్మిదిని రద్దు చేస్తూ నాలుగు వారాల్లోగా మీరు అన్ని వివరాలు ఇవ్వమని చెప్పి గౌరవ హైకోర్టు చెప్పింది. నాలుగు వారాల్లో ఇవ్వాలి, జీవో తొమ్మిది నిలబెట్టుకునేటట్టు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది.
ఓకే.
ఇప్పుడు సుప్రీం గౌరవ సుప్రీంకోర్టు ఎంపరికల్ డాటా ఉంటే దాటవచ్చని చెప్పింది. యాభై శాతం దాటడానికి కావాల్సినటువంటి పని ఎవరు చేయాలి?
ప్రభుత్వం.
కాంగ్రెస్ పార్టీ చేయాలి, ప్రభుత్వం చేయాలి, కాంగ్రెస్ ప్రభుత్వం చేయాలి. కాబట్టి ఎవరెన్ని మాటలు మాట్లాడినా ఇది ప్రభుత్వం మీదనే అప్రకటితమైనటువంటి బంద్ అని చెప్పి నేను నేను భావిస్తా ఉన్నాను.
కానీ ఈ బంద్లో కాంగ్రెస్ కూడా ఇన్వాల్వ్ అయ్యింది. దాన్ని ఎట్లా ఎట్లా ఎట్లా
కావాలి, తప్పనిసరి కావాలి. వాళ్ళ బాధ్యత ఉన్నది కదా, వాళ్ళ బాధ్యత ఉన్నది కదా, వాళ్ళే కదా నలభై రెండు శాతం ఇవ్వాల్సింది.
ఓకే.
అందరికన్నా ఎక్కువ వాళ్ళే ఇన్వాల్వ్ కావాలి. కాకపోతే బంద్ అనేటువంటి దాంట్లో వాళ్ళు ఎందుకోసం పాల్గొంటారు అనేది వాళ్ళు వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఓకే.
మీరు వాళ్ళ అన్ని పార్టీలు మద్దతు మద్దతు ప్రకటిస్తున్నారు, మీరు కూడా దీనిలోకి వస్తున్నారు. సరే, బీ బీసీ జేఏసీ బంద్ కావాలని చెప్పి కోరుకుంటున్నది, నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం. కాకపోతే నేను మాత్రం ప్రత్యేకంగా కోరుకున్నది, రాజకీయ వెనుకబాటుతనం ఉన్నటువంటి వర్గాలు చాలా ఉన్నాయి బీసీలలో.
అవును
నూట ముప్పై కులాల్లో అరవై కులాలకు ఇంతవరకు ఎంపీటీసీలు కాలేదు, వార్డు మెంబర్లు కాలేదు, జడ్పీటీసీలు కాలేదు, సర్పంచులు కాలేదు.
అవును.
వాళ్ళ సంగతి ఏంది?
ఓకే.
నలభై రెండు నలభై రెండు అని ఊకే మనం మాట్లాడుకుంటే సరిపోద్దా? అసలు అవకాశాలు రానటువంటి వాళ్ళకి అవకాశాలు ఇవ్వమని చెప్పడమే గౌరవ సుప్రీంకోర్టు యొక్క essence of the judgement. Krishnamurthy judgement అదే చెప్పారు.
ఓకే.
కాబట్టి గౌరవనీయులైనటువంటి బీసీ సంఘం నాయకులకు, పెద్ద నాయకులందరికీ నేను కోరేది ఏంటంటే, మా బుడబుక్కల వాళ్ళ సంగతి ఏంది, మా బహురూపుల వాళ్ళ సంగతి ఏంది, మా కాటిపాపల వాళ్ళ సంగతి ఏంది, మా జంగం వాళ్ళ సంగతి ఏంది, మా దాసరి వాళ్ళ సంగతి ఏంది? ఈ విధంగా బీసీఏలో చూసుకుంటే యాభై కులాలలో నలభై నలభై ఐదు కులాలు ఎక్కడున్నాయో తెలియదు. వార్డు మెంబర్ కాలంలో ఉన్నారు, బీసీ గ్రూప్లో ఉన్నారు, బీసీ డి గ్రూప్లో ఉన్నారు. కాబట్టి రాజకీయ ప్రాతినిధ్యం లేనటువంటి వాళ్ళు, రాజకీయంగా వెనుకబడినటువంటి వర్గాలు, వాళ్ళ యొక్క ఎంఫరికల్ డాటా తీసి ఏ కులం తక్కువన్నారు, ఏ కులానికి రాజకీయ ప్రాతినిధ్యం కల్పించాలనేటువంటి దిశగా రాష్ట్ర ప్రభుత్వం లెక్కలు చేసిందా? మీరు కామారెడ్డి డిక్లరేషన్లో ఉపవర్గీకరణ చేసి ఇస్తామన్నారు. ఇదే విషయాన్ని గౌరవ పాత్రికేయులు ఏదో సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగినప్పుడు ఇప్పుడైతే నలభై రెండు సంగతే చూద్దాం, ఉపవర్గీకరణ ఇప్పుడు ఎక్కడైతుంది, ఇప్పుడు అయ్యేదా పోయేదా అని వారు మాట్లాడుతున్నారు. కాబట్టి మీరు ఇచ్చినటువంటి హామీకి మీరే నిలబడపోతే ఎట్లా? అందుకని అందరు అడగాలి. ఇవాళ రాజకీయ వెనుకబాటుతనం ఎవరి కోసం అండి? జనరల్ సీట్లలో నిలబడి గెలిచేటో గెలిచే వాళ్ళ కోసం కాదు, వెనుకబాటుతనం ఉన్నటువంటి వాళ్ళకు, అవకాశాలు రానటువంటి వాళ్ళ కోసం.
ఓకే. అంటే ఈ ఈ చర్చ ఇప్పటి వరకు రానే రాలేదు. బీసీలకు నలభై రెండు శాతం అనే చర్చ మాత్రమే ఉంది. కానీ ఈ బీసీల్లో వెనుకబడ్డ కులాలు ఉన్నాయి. బీ వర్గీకరణ ప్రకారం చూసుకుంటే ఏబిసిడి వర్గీకరణ ఇట్లుంది.
ఎస్ ఉన్నది,
అంటే ఆ ప్రాతిపదికన అయితే ఎక్కడ కూడా ఏ అంశం రాలేదు ప్రభుత్వాలు.
రావాలని చెప్తున్నా నేను, రావాలని చెప్తున్నా నేను తప్పనిసరిగా.
మరి చర్చ ఎందుకు లేవనెత్తలేరు?
నేను చాలా సందర్భాల్లో చెప్పినాను, నేను బీసీ కమిషన్ మెంబర్గా ఉన్నప్పుడు చెప్తున్నా, చైర్మన్గా ఉన్నప్పుడు చెప్పిన, అనేకమైనటువంటి చర్చల్లో చెప్తున్నా నేను.
ఓకే.
అసలు రాజకీయ వెనుకబాటుతనం అనేటువంటి దాన్ని అర్థమైంది, నిర్వచనం ఏందని చెప్పి నేను అడుగుతున్నా.
ఓకే.
సుప్రీంకోర్టు ఎందుకోసం ఆ మాట మాట్లాడింది? ఇవాళ ఇవాళ వార్డు మెంబర్ కానటువంటి వాడికి డెబ్బై ఐదేళ్ళ డెబ్బై ఆరేళ్ల తర్వాత కూడా ఒక వార్డు మెంబర్ కానటువంటి కులం గురించి ఎందుకు ఆలోచించరు?
ఓకే.
సామాజిక న్యాయం, సమానత్వం అంటే ఏంది? వచ్చిన వాళ్ళకే అవకాశాలు వచ్చుడు కాదు కదా.
అవును.
నూట ముప్పై కులాలలో కొన్ని సామాజిక వర్గాల అభివృద్ధి పదంలోకి పోవడం లేదు కదా. వారి వాటా ప్రకారం వారికి కూడా అవకాశాలు రాకపోవచ్చు, నేను దాన్ని డినై చేయడం లేదు. ఇవాళ కొన్ని పెద్ద కులాలు ఉన్నాయని చెప్పి చర్చ జరుగుతుంటుంది, వారి జనాభా ప్రకారం వారికి కూడా అవకాశాలు రాకపోవచ్చు. కానీ అసలు వార్డు మెంబరే కానటువంటి వాని గురించి ఎందుకు ఆలోచించరు?
ఓకే.
సమాజంలో ఉన్నటువంటి వనరులను, సమాజంలో ఉన్నటువంటి అవకాశాలను సామాజిక న్యాయం దృక్పథంతో సమసమాజ నిర్మాణం కోసం బాటలు వేయడం అంటే మొత్తం సామాజిక వర్గాలను నిర్వీర్యం చేయడమా?
అంటే సాధ్యమవుతుందా ఈ అంశం ఇప్పుడు?
తప్పనిసరిగా నువ్వు కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో మీరు చూడండి, ఆరు నెలల్లోగా బీసీ కమిషన్ నివేదిక తీసుకుంటాం, లెక్కలు చేస్తాం, తర్వాత నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తాం. ఆ అమలు చేసేటటువంటి రిజర్వేషన్లు కూడా ఉపవర్గీకరణ చేసి అందరికి అవకాశం ఇస్తాం. దానికి సంబంధించినటువంటి పిటిషన్ కూడా గౌరవ హైకోర్టులో మొన్న వాదనలు వినిపించడం జరిగింది.
ఓకే.
ఇది చాలా కాలంగా ఉపవర్గీ వర్గీకరణ చేసి కనీసం ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు పెద్ద పెద్ద పోస్టులు రాకపోయినా కనీసం స్థానిక సంస్థలోనైనా మాకు అవకాశాలు ఇవ్వండి అని చెప్పి చాలా కాలంగా చాలామంది పేద వర్గాల నుంచి వచ్చి ఎదిగినటువంటి వాళ్ళు, అత్యంత వెనుకబడిన వర్గాలు, ఎక్స్ట్రీమ్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అడుగుతూ ఉన్నారు.
ఓకే.
వారి గురించి వాళ్ళ సమాజంలో ఉన్నటువంటి నాయకత్వం ఎందుకు ఆలోచిస్తలేదని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా.
ఓకే. ఇదే బీసీ నాయకుల్లో బీసీ ముఖ చిత్రాలని చెప్పుకుంటున్నటువంటి అనేక మంది నాయకులు, అటు జాజుల సీన్ అయితేనేమి, ఆర్ కృష్ణ అయితేనేమి, ఇంకా అనేక మంది ఉన్నారు. మిమ్మల్ని ఒకరిని సైడ్ చేస్తే వాళ్ళు ఏ సందర్భంలో కూడా ఏబిసిడి ప్రకారం మాకు రిజర్వేషన్ కల్పించండి అన్న మాట వాళ్ళ నోటి నుండి రాలేదు.
కావాలి మరి అందరికీ ఇప్పుడు బీసీ నాయకులు మేము పెద్ద నాయకులు, జాతీయ నాయకులు అని చెప్తే సరిపోదు కదా.
మరి వాళ్ళు
కృష్ణయ్య గారు అప్పుడప్పుడు మాట్లాడారు, కృష్ణయ్య గారు అప్పుడప్పుడు మాట్లాడారు.
ఓకే
కానీ వర్గీకరణ విషయంలో దీంట్లో మాట్లాడినారా లేదా నేను గమనించలేకపోయినా.
ఓకే
నేను ఒకటే అంటున్నానండి, బీసీలు అంటే ఈ దేశంలో నాలుగు వేల కులాలు, ఈ రాష్ట్రంలో నూట ముప్పై నూట నలభై కులాలు. ఈ నూట నలభై కులాలలో రాజకీయ ప్రాతినిధ్యం ఎన్ని కులాలకు వచ్చింది, అసలు ప్రాతినిధ్యం లేనటువంటి కులాలు ఎన్ని ఉన్నాయి, అది తేల్చుకోవడమే రాజకీయ వెనుకబాటుతనం.
ఓకే
ఆ విధంగా లెక్కలు చేయడం, ఎంఫరికల్ డాటా అంటే ఏందనుకుంటారు? రాష్ట్రంలో ఎన్ని కులాలు ఉన్నాయి, ఎంతమంది ఉన్నారని తెలుసుకోవడం కాదు, ఎట్లా బతుకుతున్నారు విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, సామాజిక రంగంలో, రాజకీయ రంగంలో ఎట్లా బతుకుతున్నారు, అవకాశాలు వస్తున్నాయా లేవా, రాకపోవడానికి గల కారణాలు ఏంది, ఏం చర్యలు చేపట్టాలని తెలుసుకోవడానికే ఒక డెడికేటెడ్ కమిషన్ వేసి కంటెంపరానియస్గా వర్తమాన స్థితిగతులకు అనుగుణంగా గ్రామాన్ని యూనిట్గా వెళ్ళి రాజకీయ వెనుకబాటుతనాన్ని తీసుకురమ్మని చెప్పి ఇవాళ గౌరవ సుప్రీంకోర్టు చెబితే, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఓట్ల కోసం ఫీట్లు చేస్తూ, రాజకీయ డ్రామాలు చేస్తూ, రా బీసీల యొక్క భవిష్యత్తును నిర్వీర్యం చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మీరు ఉపవర్గీకరణ చేసి మాకు ఇస్తామన్నారు కదా, అందుకోసమే మా సంచార కులాలు, మా విముక్త జాతులు, మా అత్యంత వెనుకబడిన వర్గాలు మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపిస్తే ఉపవర్గీకరణ లేదని చెప్పి మీరు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నప్పుడు మీరు అత్యంత వెనుకబడిన వర్గాలంటే మీకు ఇంత నిర్లక్ష్యం ఎందుకని చెప్పి నేను సూటిగా ఆ వర్గాల నుండి ఎదిగినటువంటి వ్యక్తిగా, ప్రతినిధిగా నేను ప్రశ్నిస్తున్నా.
అంటే అంటే ఉపవర్గీకరణ అంశం కంటే ముందు అసలు వర్గీకరణ అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ అసలు అమలయ్యే విధంగా లేదు.
దానికి సమాధానం చెప్పండి.
అంటే మీరు ఒక మా గతంలో చైర్మన్ అనేకం చూసి ఉంటారు బీసీల సమస్యలు కావచ్చు ఇవన్నీ. ఇప్పుడు ఇది సాధ్యమవుతుంది అంటారా?
తప్పనిసరి సాధ్యమండి. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, అంకిత భావం ఉంటే, నువ్వు నువ్వు వేసేటటువంటి అడుగులు చట్టబద్ధంగా ఉన్నప్పుడు తప్పనిసరిగా చేస్తారండి.
ఓకే
యాభై శాతం లోపు ఉండాలన్నప్పుడు ఆయా రాష్ట్రాలలో ఆయా రాష్ట్రాలలో డెడికేటెడ్ కమిషను లేకుండా నివేదిక లేకపోవడం ద్వారా ఆగిపోయినాయి.
ఓకే అంటే రాష్ట్ర
కానీ వేరే రాష్ట్రాలు, కానీ ఇక్కడ డెడికేటెడ్ కమిషన్ అని చెప్పి నువ్వు ఒకటి బీసీ వెల్ఫేర్ ద్వారా ఒకటి వేసుకున్నావు, కానీ నివేదిక అనేది ఒకటి తయారు చేసుకున్నావు, కానీ యాభై శాతం దాటుతాము, మా రాష్ట్రం దేశానికి రోల్ మోడల్, మేము నలభై రెండు శాతం ఇస్తాము, ఉపవర్గీకరణ చేసి క్షేత్రస్థాయిలో అవకాశాలు లేనటువంటి సామాజిక వర్గాలకు ఇస్తామని చెప్పి ఘనంగా మీరే కామారెడ్డిలో ప్రకటించారు కదా, అది నెరవేర్చుకోమని చెప్పి మేము కోరుతున్నాం. మేము వేరే ఏం కోరడం లేదు.
ఓకే ఓకే ఇది షెడ్యూల్ నైన్ ముందుకు తీసుకొచ్చి పెడతా ఉన్నారు. మరి బీజేపీ ప్రభుత్వం బీసీల పైన ఎంత ఎంతవరకు సానుకూలంగా ఉందంటారు?
ఇప్పుడు ఒకటి నాకు చేతకాక ఇంకో మీద ఓ బండరాయేసుడు ఇది.
ఓకే
నువ్వు చేసినటువంటి పద్ధతులన్నీ కరెక్ట్ ఉంటే కోర్టులు ఉంటాయి. ఇక్కడ హైకోర్టు ఉన్నది, అక్కడ సుప్రీంకోర్టు ఉన్నది. నీకు తమిళనాడులో అరవై తొమ్మిది శాతం సాధ్యమైనప్పుడు మరి ఇక్కడ నీకు నలభై రెండు శాతం ఎందుకు సాధ్యం కాదు?
ఓకే
ఇక్కడ గమ్మత్తు ఏంటంటే ప్రభుత్వాలు కనుక తప్పు చేస్తే హైకోర్టు సుప్రీంకోర్టు కాపాడాలి. ఇక్కడ హైకోర్టు సుప్రీంకోర్టు నీది కొట్టేస్తుందంటే దానికి కారణం ఏంది? నువ్వు పాటించే పద్ధతులు కరెక్ట్ లేవు.
యాభై శాతం దాటాలంటే ఒక క్వాసీ జ్యుడిషియల్ నేచర్ ఉన్నటువంటి, ఒక సివిల్ కోర్టు పవర్ ఉన్నటువంటి ఒక ఇండిపెండెంట్ కమిషన్ ఈ రాష్ట్రంలో గణన చేయాలి, లెక్కలు తీయాలి. నరేష్, నువ్వు రేపు పొద్దున మా దగ్గరకు వచ్చి నువ్వు పలానా విషయంలో మాకు వివరాలు ఇవ్వాలని చెప్పి నేను బీసీ కమిషన్ చైర్మన్ హోదాలో నీకు ఒక లేఖ రాసిన అనుకో, నాకు సమన్వయం చేసేటటువంటి అధికారం ఉన్నది కాబట్టి ఒక కమిషన్, ఒక క్వాసీ జ్యుడిషియల్ కమిషన్, ఒక సివిల్ కోర్టు నేచర్ ఉన్నటువంటి కమిషన్ నాకు లేఖ రాసిందని చెప్పి నువ్వు నా దగ్గర కాగితం పట్టుకొని వస్తావు.
ఓకే.
నువ్వు వేసినటువంటి కమిషను ఒక కాగితం ద్వారా వేసినటువంటి కమిషన్కు నువ్వు ఏ లేఖ రాసినా వాడు వాడు స్పందించాల్సిన అవసరం లేదు. నువ్వు నన్ను అడిగే అధికారమే నీకు లేదు, నీ చట్టంలో నీ కాగితంలో నాకు నీ నీకు నీకు అధికారం లేదని చెప్పి వాడు కొట్టిపారేస్తారు కదా. నువ్వు చేసే లెక్కలకు ప్రాధాన్యం లేదని చెప్పి వాడు కొట్టిపారేస్తారు కదా. కాబట్టి నువ్వు చట్టబద్ధమైన కమిషన్ ఎందుకు వేయలే? ఇండిపెండెంట్ కమిషన్ ఎందుకు వేయలే? ఆ కమిషన్ ద్వారా సర్వే ఎందుకు చేయించలే? ఆ సర్వే ఆ కమిషన్లో మంచి నిపుణులైనటువంటి మెంబర్లను ఎందుకు పెట్టలే?
ఓకే.
గౌరవనీయులైనటువంటి సుదర్శన్ రెడ్డి గారి కమిటీ నువ్వు వేసినావు, అది కూడా చట్టబద్ధమైంది కాదు కదా. ఆయన పెద్ద ఆయన, ఆ కమి ఆ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ప్రపంచ ప్రఖ్యాతిగా కాంచినటువంటి పెద్ద మనుషులు ఉన్నారు. కానీ nature of the appointment of the commission చట్టబద్ధమైంది కాదు. కాబట్టి వాళ్ళు ఇచ్చేది కూడా రేపు లీగల్లీ ఇన్వాలిడ్ అవుతుంది.
ఓకే, ఇప్పుడు సరైన డాటా లేకనే కోర్టు కేసును కొట్టేసిందంటారా, వాయిదా వేసిందంటారా?
నేనే వాయిదా అంటే నువ్వు ఇప్పుడు రిపోర్ట్ ఇచ్చినావా కోర్టుకు?
లేదు ఇంకా.
డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చావా? గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారికి రిపోర్ట్ ఇచ్చావా? నీ సిపెక్ నివేదిక ఇచ్చావా? ఇచ్చిందంటే మరి అవి ఇచ్చి ఇవ్వడానికన్నా ముందు నువ్వు ప్రజాక్షేత్రంలో ఏదైనా పబ్లిక్ డొమైన్లో పెట్టి ప్రజల అభ్యంతరాలను స్వీకరించావా? ఎందుకంటే దాని తప్పులు ఉన్నాయా, ఒప్పులు ఉన్నాయా, నా కులం నామోదైందా కాలేదా, నా పరిస్థితులు ఎట్లున్నాయా అని చెప్పి ఎవడైనా అడగాలి కదా, ప్రజాస్వామ్యం కదా.
అవును.
కాబట్టి పబ్లిక్ డొమైన్లో పెట్టి నీ నివేదికలను నీ ఎట్సెట్రాను మీరు అన్నీ అడిగారా అని చెప్పి గౌరవ హైకోర్టు అడిగినప్పుడు కోర్టుకు సమర్పించలేదు, అంతకుముందు మేము పబ్లిక్ డొమైన్లో పెట్టలేదని చెప్పినప్పుడు సరే అన్ని పెట్టుకొని సిస్టమేటిక్గా ఎంఫరికల్ డాటాతో గౌరవ సుప్రీంకోర్టు చెప్పినటువంటి దాని ప్రకారం త్రిబుల్ టెస్ట్ను ఫుల్ఫిల్ చేస్తూ నాలుగు వారాల్లో నువ్వు రావయ్యా అన్నారు. కాబట్టి ఇంకా అదేమీ ముగిసినట్టు కాదు.
ఓకే.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వాటిని నిలబెట్టవచ్చు. ఇవాళ యావత్ సమాజం, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని బీసీ సంఘాలు, కుల సంఘాలు, ప్రతి ఒక్కరు కూడా ఏ వారి వాటా వాళ్ళకి ఇవ్వాలని, వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తే ఉన్నది, వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ఎందుకు ఉద్యమం చేయాలి? నువ్వు ఇస్తా అని చెప్పినావు, నీ మాట నమ్మే నీకు ఓట్లు వేసింది కదా, నువ్వు ఇయ్యవయ్యా అని చెప్పి అడుగుతున్నారు.
ఓకే.
ఇంతకన్నా గొప్ప అవకాశం ఏముంటుంది? ఇవాళ వ్యతిరేకంగా పోయేవాడు ఎవరు లేరు. సరే, ఒక మాధవరెడ్డి ఒక గోపాలరెడ్డి పోయడం ద్వారా మనకు అయ్యేది ఏం లేదు. నీ దగ్గర అన్ని పద్ధతులు కనుక కరెక్ట్ ఉంటే, నిలబెట్టగలిగేటటువంటి ఎంఫరికల్ డాటా కనుక నీ దగ్గర ఉంటే నువ్వు ఖచ్చితంగా ఇవాళ దేశానికి రోల్ మోడల్ అవుతావు. రోల్ మోడల్ కావాల్సినటువంటి ఒక్క పద్ధతిని కూడా పాటించకుండా మేము అది చేసినాం ఇది చేసినాం అని పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఏదో చేయడం, ఢిల్లీకి పోవడం, జంతర్ మంతర్ దగ్గర ధర్నాలు చేయడం, ప్రాపర్గా పోకుండా రాష్ట్రపతి ఇస్తలేదని చెప్పి, ప్రాపర్గా పోకుండా గవర్నర్ గారు ఏదో పంపుతలేరని చెప్పి.
ఓకే. అంటే డబుల్ టెస్ట్ పాస్ అయినాం, గవర్నర్ దగ్గరనే అయిపోయింది మా ఏదైతే మేము పంపించినటువంటి ఫైల్ ఉందో.
అవునండి, నువ్వు అంతకుముందు పంపినటువంటి బిల్లులు ఏమన్నావు?
రిజర్వ్ చేసి రాష్ట్రపతి గారికి పంపమన్నావు, రిజర్వ్ చేసి రాష్ట్రపతి గారికి పంపిండు.
అవును.
రాష్ట్రపతి గారు పంపించిన తర్వాత లా డిపార్ట్మెంట్ పోతుంది, సోషల్ జస్టిస్ మినిస్ట్రీకి పోతుంది, దాంట్లో ఏమైనా లొసుగులు ఉంటే మళ్ళీ వెనక్కి వస్తుంది, మళ్ళీ అడుగుతారు, మళ్ళీ పంపుతారు. ఇప్పుడు వెంటనే పంపగానే ఆగ మేఘాల మీద చేయడానికి అవి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను దాటేటటువంటి ప్రయత్నం కదా.
ఓకే.
అందుకని దాంట్లో ఎంఫరికల్ డాటా పంపినావా లేదా అనేటువంటి తేలిపోయింది కదా. నువ్వు ఎంఫరికల్ డాటా ఇవ్వలేదు అనేటువంటి హైకోర్టులో అయిపోయింది. కాబట్టి రాష్ట్రపతి గారి దగ్గర ఉన్నటువంటి బిల్లులు ఎట్లా వస్తాయి నీకు?
ఓకే, హైకోర్టులో నాలుగు వారాలు వాయిదా ఇచ్చారు, అంతలోపు రిపోర్ట్ సబ్మిట్ చేయమన్నారు. ఈలోగానే సుప్రీంకోర్టుకు పోవడం, అక్కడ కేసు కొట్టేయడం, ఇదంతా ఎట్లా చూస్తారు?
తొందరపాటు, చాలా తొందరపాటు.
ఓకే.
నేను మా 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 నాయకులకు కూడా నేను కోరుతాను, ఈ తొందరపాటు చర్యలతోని నోటికాడి బుక్కను లాగేసేటటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది. కోర్టులు చేస్తలేవు, కోర్టులు చేస్తలేవు.
కానీ కోర్టు కోర్టు చేస్తుందని చెప్పి కోర్టు చేస్తుందని స్వయంగా ఆర్ కృష్ణయ్య చెప్తా ఉన్నాడు.
అరే మనం మనం నేనే నేనేమంటున్నానంటే హైకోర్టులో కొట్టివేస్తారండి. పంతొమ్మిది వందల డెబ్బైలో కూడా అనంతరామన్ కమిషన్ నివేదిక ద్వారా ఈ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ తొలిసారి చేసినప్పుడు ఇక్కడ హైకోర్టు కొట్టివేసింది.
ఓకే.
సుప్రీంకోర్టుపై కొట్లాడి ప్రభుత్వం వాదనలు వినిపించి ఆ రిజర్వేషన్ నిలబెట్టింది. ఇవాటికి కూడా కొనసాగుతున్నటువంటి రిజర్వేషన్లు అవే. ఇంకొకసారి కూడా ఇంకొక రిజర్వేషన్ల గురించి ఇక్కడ హైకోర్టు కొట్టివేసింది. కొట్టివేస్తే వల్ల హైకోర్టు పోయి సుప్రీంకోర్టు పోయి స్టే తేవడం జరిగింది. ఆ స్టే ద్వారా ఇప్పటికి రిజర్వేషన్ కొన్ని కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి హైకోర్టులో మనకు అన్యాయం జరిగిందనుకోండి, ఒకవేళ మనకు సుప్రీంకోర్టు కాబడుతుంది. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఇందిరా సహాని కేసులో ఇరవై ఏడు శాతం ఉద్యోగ రంగంలో రిజర్వేషన్లు ఇచ్చి రిజర్వేషన్లు ఆమోదించినటువంటిది ఎవరంటే సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు కాదా? నైన్టీన్ నైన్టీన్ నైన్టీ త్రీలో ఇందిరా సాహ్ని వర్సెస్ ఇండియా కేసులో ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని కేసులు వేసినా, ఎంతమంది ఇంప్లీడ్ అయినా సుప్రీంకోర్టు అండగా నిలబడి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఇచ్చింది.
ఓకే.
మరి దాన్ని దాన్ని ఎట్లా దాన్ని ఎట్లా మనం స్వీకరిస్తాం చెప్పండి? మనకు అనుకూలంగా చేసింది కదా. కాబట్టి ఇవాళ నేననేది ఏంటంటే మనం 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 ఇప్పుడు ఇంకో ఇంకో ముచ్చట కూడా చెప్పింది దాంట్లో దాంట్లో ఏం చెప్పిందంటే ఇందిరా సాహ్ని కేసులో బిందేశ్వరి ప్రసాద్ మండల్ గారి నేతృత్వంలోని మండల్ కమిషన్ రెండు సంవత్సరాలు అద్భుతంగా రాష్ట్ర దేశవ్యాప్తంగా పర్యటన చేసి ఎంఫరికల్ డాటా తీసుకొని ఎడ్యుకేషనల్లీ, ఎంప్లాయ్మెంటల్లీ, సోషల్లీ బ్యాక్వర్డ్నెస్ను సమగ్రంగా నిర్ధారించగలిగింది.
మరి అన్
ఎనిమిది వందల పది పేరాలో చూడండి, మండల్ కమిషన్ చేసినటువంటి రిగరస్ వర్క్, సైంటిఫిక్ వర్క్, చాలా హేతుబద్ధమైనటువంటి ఈ యొక్క చర్యలకు ఈ యొక్క నివేదికలో ఉన్నటువంటి న్యూమరికల్ డాటాను మేము అప్రిషియేట్ చేస్తూ మండల్ కమిషన్ నివేదికను సంపూర్ణంగా అంగీకరిస్తూ మేము ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లకు ఒప్పుకుంటున్నామని చెప్పారు. అంటే కమిషన్ నివేదిక స్పష్టంగా ఉంది కాబట్టి, కమిషన్ నివేదిక సాధికారికంగా ఉంది కాబట్టి, కమిషన్ పద్ధతులన్నీ కూడా క్రమ చాలా గొప్పగా ఉన్నాయి కాబట్టి మండల్ కమిషన్ రికమెండేషన్ల ప్రకారం ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు వచ్చినాయి. మరి వాళ్ళ నీ నివేదికలు ఏమి ఇవ్వ, నువ్వు కోర్టునే సబ్మిట్ చేయలే కదా. నువ్వు కోర్టులో సబ్మిట్ చేయవు, నువ్వేమి ఏమి నిర్ధారించావు, వాళ్ళు వాయిదా వేశారు.
ఓకే. మరి రేపు హ్మ్. రేపు రేపు అదే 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 కోర్టు పైన అదే కోర్టు పైన రేపు బంద్‌ను ప్రకటించిన బీసీ సంఘాలు.
ఎలక్షన్ ఎలక్షన్ షెడ్యూల్ నేను అది నేను కోర్టు పైన అనుకోవడం లేదు.
హ్మ్.
బంద్ ఫర్ జస్టిస్ అంటే మాకు న్యాయం కావాలని బంద్ చేస్తున్నారని నేను అనుకుంటున్నా.
ఓకే.
నేనైతే ఆ విషయాలు నేను వినలేదు.
హ్మ్.
ఎందుకంటే పెద్దలు కృష్ణయ్య గారు సుదీర్ఘంగా ఈ వర్గాల కోసం త్యాగ జీవితాన్ని త్యాగం చేసి పనిచేసినటువంటి నాయకుడు.
హ్మ్.
ఆయన తప్పుగా నిర్ణయాలు తీసుకుంటాడని నేను అనుకోవడం లేదు. మిగతా వాళ్ళంటే వారికి అవగాహన ఉంటుంది ఉండదు, దాని గురించి నేను ఎందుకంటే కృష్ణయ్య గారి తర్వాత వారితో కలిసి పనిచేసినటువంటి ద్వితీయ శ్రేణి నాయకుడిగా నాకుండే అవగాహన నాకున్నది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇవాళ కోర్టులలో కనుక సమర్థనీయమైన గణాంకాలు మీరు ఇస్తే, ఎంఫరికల్ డాటా ఇస్తే, రాజకీయ వెనుకబాటుతనాన్ని నిర్ధారించగలిగేటటువంటి డాటా మీరు ఇవ్వగలిగితే ఇక్కడ పైన సుప్రీంకోర్టులో కొట్లాడతాం, సుప్రీంకోర్టులో నిలబడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మండల్ కమిషన్ నివేదిక ప్రకారం ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు వచ్చినప్పుడు ఇవాళ ఈ యొక్క నివేదికల ద్వారా, ఇది చట్టబద్ధమైన నివేదికల ద్వారా కనుక మనం ఇస్తే ఎందుకు సుప్రీంకోర్టులో నిలబడాయి?
హ్మ్. ఓకే.
ఖచ్చితంగా నిలబడతాయి. కాబట్టి ప్రభుత్వాలు చేసే తప్పులను సరిదిద్దడానికి, న్యాయాన్ని రక్షించడానికి న్యాయస్థానాలు ఉంటాయి.
హ్మ్.
కొన్ని సందర్భాల్లో తప్పులు జరుగుతాయి, కానీ ఎంఫరికల్ డాటాను మనం పెట్టుకుంటాం, సైంటిఫిక్ డాటా మనం పెడతాం, ఒక చట్టబద్ధమైనటువంటి పద్ధతుల్లో మనం ముందుకు పోతాం, పోయి పోరాడతాం, కొట్లాడతాం.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఈడబ్ల్యూఎస్కు పది శాతం ఇచ్చిందండి, ఒప్పుకున్నదండి సుప్రీంకోర్టు. కానీ కొంతమంది పెద్ద నాయకులందరూ కూడా, పెద్దవాళ్ళందరూ కూడా పోయి ఇది తప్పు, మాకు అన్యాయం జరిగింది, వాళ్ళు పది శాతం లేకున్నా మీరు ఇచ్చారు కాబట్టి లార్జర్ బెంచ్లో మేము ఖచ్చితంగా మాకు లార్జర్ బెంచ్ చేయాలి, మా వాదనలు వినాలంటే యాక్సెప్ట్ చేసింది.
హ్మ్.
రేపు ఏనాడో ఓనాడు ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ల మీద రివ్యూ జరుగుతుంది. కాబట్టి మనం ఒకటేసారి నిర్ణయానికి రాకుండా చట్టబద్ధంగా ప్రభుత్వాలు కనుక పనిచేస్తే, న్యాయబద్ధంగా ప్రభుత్వాలు పనిచేస్తే తప్పనిసరిగా లాభం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ, రేపటి బంధు ఇది కేవలం కొంతమందికి సంబంధించినటువంటి కాదు, యావత్ సమాజంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అరికట్టడానికి న్యాయం కోసం ప్రభుత్వం కూడా అప్రమత్తంగా ఉండి మాకు న్యాయం చేసే దిశగా చర్యలు తీసుకోవాలి, రాజకీయ డ్రామాలు బంద్ చేయాలనేటువంటి దిశగా బంద్ జరగబోతున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ బంద్కు సంపూర్ణంగా మేమందరం కూడా పాల్గొనబోతున్నాం అనేటువంటి విషయాన్ని నేను స్పష్టం చేస్తున్నాను.
ఓకే. రే రే రేపటి బంద్‌ను రేపటి బంద్‌ను ఎవరు దృష్టిలో పెట్టుకొని మార్పు తెచ్చుకోవాలి? కోర్టా? లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వమా?
నేను వ్యక్తిగతమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమే నేను అంటాను. ఎందుకంటే చేయాల్సింది ఎవరు, చేయాల్సినటువంటి బాధ్యతలు ఎవరున్నారు, రాష్ట్రంలో అధికారంలో ఎవరున్నారు, ఈ ప్రజలకు హామీ ఎవరు ఇచ్చిండ్రు?
హ్మ్. ప్రభుత్వం. హ్మ్. ప్రభుత్వం. హ్మ్.
ప్రభుత్వం ఇచ్చింది.
ఓకే.
కాబట్టి నిలబెట్టే బాధ్యత కూడా మీదే.
హ్మ్.
మేము మీకు అండగా ఉంటాం, మాకు అన్యాయం జరిగిందని చెప్పి మీకు చెబుతున్నాం.
హ్మ్.
మీరేదో ఇది ఇది ఎటో డైవర్ట్ అయింది, మాకు లాభం జరుగుతుందని చెప్పి మీరు అనుకుంటున్నారు. ఇది మీకే చుట్టుకుంటుంది.
ఓకే.
ఉపవర్గీకరణ చేయాలి, నలభై రెండు శాతం ఇవ్వాలి, చట్టబద్ధంగా కమిషన్లు వేయాలి, టోటల్గా సర్వే చేయాలి, నలభై రెండు శాతం నిలబెట్టాలి. అది కూడా వర్గీకరణ లేకుండా జరగద్దని చెప్పి నేను ఆ వర్గాల నుండి దిగినటువంటి ఒక ప్రతినిధిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.
ఓకే. రేపు మీరు బీజేపీ నాయకులుగా అందులో పాల్గొంటుర్రా?
బీసీ నాయకులుగా పాల్గొంటా ఉన్నారు.
రెండు రెండు తీర్ల పాల్గొంటాం.
రెండు.
మా అధ్యక్షుడు రామచంద్రరావు గారు పూర్తి మద్దతు అన్నారు, కార్యకర్తలందరూ పాల్గొన్నారు బీజేపీ నాయకుడిగా.
హ్మ్. హ్మ్.
ఆ వర్గాల నుండి ఎదిగి ఉద్యమాలు చేసి కమిషన్ మెంబర్గా, చైర్మన్గా ఉన్నటువంటి వాడిని, నిబద్ధతగా ఉన్నటువంటి వాడిని కాబట్టి బీసీలకు సంపూర్ణ న్యాయం కావాలని చెప్పి కూడా ఆ కార్యకర్తగా పాల్గొంటాం.
హ్మ్. ఓకే.
రెండు రెండు పాత్రలోనే పాల్గొనబోతున్నాం.
ఓకే. ఈ బీసీ జేఏసీ చూస్తే అంటే కొంతమంది పేర్లు సరే ఏ- ఇప్పుడు చర్చ అవసరం అంటే అవసరం, లేదంటే లేదు. కొంతమందిని అందులో ఇన్వాల్వ్ చేయలేరు. ఒకటి తీన్మార్ మల్లన్న కావచ్చు, ఇంకా అనేక మంది బీసీ నాయకులు ఉన్నారు, చిరంజీవులు కావచ్చు, ఇంకా ఇంకొంతమందిని అందులో ఇన్వాల్వ్ చేయలేరు. బీసీ జేఏసీ పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా అందరం ఏకతాటి పైన వస్తున్నామని చెప్పి చెప్పిన వాళ్ళు ఈ ఈ కొంతమందిని దూరం పెట్టడానికి గల కారణం?
తప్పనిసరి. ఇక దూరం పెట్టినరా, దగ్గర పెట్టినరా, పిలిచినరా, పిలవలేదా, నాకు నేను దానిలో క్రియాశీలంగా నేను అక్కడ పోలేదు.
ఉమ్.
కానీ నాకు తెలిసి కృష్ణయ్య గారు లాంటి వాళ్ళు అటు చేయరు.
ఉమ్. ఓకే.
ఒకవేళ జరుగుతుంది రేపు మా రేపు కూర్చోాలి, మాట్లాడుకోవాలి. అందరి ఒపీనియన్ ఒకటే కదా.
అవును.
మా అందరిది ఏంది, మాకు ఎట్లా న్యాయం జరుగుతుంది, మా వాళ్ళకి ఎట్లా న్యాయం జరుగుతుంది, ఏమైనా లోటుపాట్లు ఉంటే కూర్చుంటాం, మాట్లాడుకుంటాం.
ఉమ్.
మా మధ్య పెద్ద తారతమ్యాలు ఏం లేవు.
ఉమ్.
ఒక్కొక్కరు ఒక వాదన వినిపిస్తున్నారు, వారు ఒక వాదన వినిపిస్తున్నారు, నేను ఒక వాదన వినిపిస్తున్నా, ఇంకొక ఆయన ఇంకో వాదన వినిపిస్తున్నారు. ఆ వాదాల్లో ఉన్నటువంటి సత్యాన్ని గమనించి ఈ వర్గాలకు ఎట్లా మేలు జరుగుతుంది, ఏ విధంగా ముందుకు పోవాలి.
ఉమ్.
బంధును సంపూర్ణం చేసుకోవడం అంటే బీసీల గెలుపు, అది బీసీల గెలుపు, అది బీసీలలో వచ్చినటువంటి మార్పు.
ఓకే. ఉమ్. ఉమ్.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి కొన్ని లోపాలకు బీసీలు ఏకమైనరు, వాళ్ళు రాజ్యాధికారంలో వాటా కోసం అడుగుతున్నారనేటువంటి అప్రమత్తత ప్రభుత్వంలో రావాలి.
ఉమ్.
బీసీలను నిర్లక్ష్యం చేసే పార్టీలలో కూడా ఆహా బీసీలు ఏకమవుతారు అనేటువంటి ఒక మంచి సౌహృ సుహృద్భావ వాతావరణం కూడా ఏర్పరచుకోవాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను.
ఓకే. ఫైనల్గా రేపు బీసీల బీసీల బంద్ ఏదైతే ఉందో అది విజయవంతం అవుతుందని భావిస్తా ఉన్నారా?
తప్పనిసరి విజయవంతం అవుతుంది. అన్ని రాజకీయ పార్టీలు ఇచ్చారు, అన్ని సంఘాలు, ప్రజలు.
ఉమ్.
ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడ రచ్చబండ మీద కూర్చున్నా కానీ అరే బీసీలలో పెద్ద చైతన్యం వచ్చింది, రాజ్యాధికార స్థాపనలో భాగంగా గ్రామ స్వరాజ్యం నుండే వాళ్ళు మొదలవుతున్నారు అనేటువంటి చర్చ ఉన్నది.
ఉమ్.
ఖచ్చితంగా జరగాల కూడా.
ఓకే.
బంధు సంపూర్ణం అనేటువంటిది బలహీన వర్గాల ఐక్యతకు, బలహీన వర్గాలకు అన్యాయం జరిగితే పోరాటం చేస్తారు, సాధించుకుంటారు అనేటువంటి ఒక సందేశం కొరకైనా బంధు సంపూర్ణం కావాలి. సంపూర్ణమయ్యే దిశలో ప్రజలందరూ కూడా భాగస్వాములు అవుతున్నారని చెప్పి నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నా. ఫలవంతం చేయాలి, విజయవంతం చేయాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఓకేనా. స్థానిక ఆ, ఇంకొక ఇంకొక ప్రశ్న ఉంది. స్థానిక ఎన్నికలకు పార్టీ రిజర్వేషన్ ఆ, ప్రకారం పోతామని చెప్పేసి ఆ, కొంత వార్తలు వస్తూ ఉన్నాయి. సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు అయితే వైరల్ అవుతూ ఉన్నాయి. నిజంగా పార్టీ పరంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే నిజంగా బీసీలకు న్యాయం జరుగుతుందని భావిస్తూ ఉన్నారా?
అది అది కాదు, అది కూడా ప్రభుత్వంది తప్పు.
ఉమ్. ఓకే.
ఒకసారి ఏదో క్యాబినెట్ మీటింగ్ జరిగిన తర్వాత ఒక మంత్రి గారు ఆ క్యాబినెట్లో జరిగిన బ్రీఫింగ్ చేస్తూ ఉంటే ఇంకో మంత్రి గారు ఈ వ్యాఖ్యానం చేసిండు.
ఉమ్. ఉమ్.
కాబట్టి వాళ్లకు ఒకరికొకరు కోఆర్డినేషన్ లేక రక రకరకాల స్టేట్మెంట్స్ ఇచ్చి ఈ గందరగోళ వాతావరణాన్ని సృష్టించడానికి ప్రధాన కారణంగా ప్రభుత్వం నిలబడుతున్నది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ముఖ్యమంత్రి గారు దీని మీద ఇప్పటికైనా ఒక స్పష్టమైనటువంటి వైఖరితో ముఖ్యమంత్రి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టాలి.
ఓకే.
మంత్రులేమో టీ పార్టీ టికెట్లు ఇస్తామంటారు, ఇంకో ఆయన ఇంకో తీరు అంటాడు, మేము ఆలోచిస్తామంటారు. ఇవన్నీ ఇక ప్రజలలో చర్చల్లో ఉన్నాయి. కాబట్టి ఈ అనుమానాలను నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారి మీద ఉన్నది. వారు ప్రత్యేకంగా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ రిజర్వేషన్ల మీద రేపు మా బంద్ పూర్తయిన తర్వాతనైనా ముఖ్యమంత్రి గారు అన్నిటికీ సమాధానం ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఓకే అన్న, thank you thank you so much అన్న. ఓకే, చూస్తారు కదా, రేపటి బంద్నైతే ఖచ్చితంగా అందరూ విజయవంతం చేయాలని ఏకతాటి మీదకి రావడం జరిగింది. పార్టీలకు అతీతంగా అందరూ ఏకమవుతా ఉన్నారు. ఇదే సందర్భంలో ఇదే ఏకతాటిని కొనసాగిస్తూ బీసీలకు కావచ్చు, మనతో కలిసి వచ్చే వర్గాలకు కూడా న్యాయం చేసేంత వరకు ఏదైతే ఆర్ కృష్ణ కావచ్చు, ఎవరైతే నాయకత్వం వహిస్తూ ఉన్నారో అందరినీ కలుపుకో కలుపుకొని పోవాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటూ Plus Tv తరఫున కూడా రేపటి బంద్కు పూర్తిగా మద్దతు తెలుపుతా ఉన్నాం. చూస్తున్నానండి plus TV. Thank you.